హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Group one ఇష్యూపై ఈరోజు హైకోర్టులో కోర్టు నెంబర్ థర్టీ ఫైవ్లో వాదనలు జరిగాయి. జడ్జి గారి ముందు పిటిషనర్ల తరపున న్యాయవాది రచనారెడ్డి గారు వాదనలు వినిపించారు. అసలు ఈ రోజు వాదనలు ఏం జరిగాయి అయితే మొత్తానికైతే ఈ వాదనలు అనేవి మళ్ళీ జూన్ లెవెన్త్కి మన జడ్జి గారు పోస్ట్ పోన్ చేశారు. ఈ రోజు మన కోర్టు రూమ్లో ఏం వాదనలు జరిగాయి, ఏమి మనకు రచనారెడ్డి గారు పిటిషన్ తరపున వాదన వినిపించారు అనే విషయాల మీద ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో group 1 ఇష్యూపై ఎట్టకేలకు ఈ రోజు కూడా మనకు వాదనలు జరిగాయి. నరేష్, అసలు ఏం వాదన వినిపించారు రచనారెడ్డి గారు?
ఎస్ ఎస్
మొత్తానికి అయితే ఈ ఇష్యూ అనేది లెవెన్త్ కి మళ్ళీ జూన్ లెవెన్త్ కి మనకు మళ్ళీ పోస్ట్ పోన్ అయిపోయింది. ఈ రోజు ఏదో ఒకటి వస్తుంది అనుకున్నాం, కాకపోతే జూన్ లెవెన్త్ కి మనకి పోస్ట్ పోన్ అయింది. ఏంటి ఇలా వాదనలు?
అయితే జూన్ లెవెన్త్ అంటే మనకందరికీ ఒకటి గుర్తొస్తుంది. జూన్ లెవెన్త్న గత సంవత్సరం గత సంవత్సరం ఎస్ గత సంవత్సరం ట్వంటీ ఫోర్ twenty four June పదకొండున మనం ప్రిలిమ్స్ రాసినాం, Prelims three point O.
ట్వంటీ ట్వంటీ త్రీ అనుకుంటా, ట్వంటీ ఫోర్ అయినా prelims? Okay okay.
అదే రోజు మనకు మళ్ళీ పోస్ట్ అనేది పోస్ట్ పోన్ కావడం జరిగింది. ఆ రోజు ఎలాంటి వడ్డీ వస్తుంది మనం ఎలాంటి అంటే మనం చెప్పలేం చెప్పలేం కదా, అసలు జరగదు. కానీ జస్ట్ వాదన వింటది అప్పుడు పోస్ట్ పోన్ అయింది. అంటే పోస్ట్ పోన్ డేట్ అనేది జూన్ పదకొండుకు మళ్ళీ పోస్ట్ పోన్ అనేది జస్ట్ అది కోఇన్సిడెంట్ జరిగింది.
అయితే జూన్ లెవెన్ పోస్ట్ పోన్ కావడం ఈ పిటిషనర్లు జరిపిన ఒక విజయమే మనకి.
ఎస్ అవును
ఎందుకంటే వాస్తవంగా అసలు నియామక పత్రాల జారీ విషయంలో గవర్నమెంట్ చాలా దూకుడుగా ఉంది.
ఎస్ ఎస్
tgpsc ఎప్పుడప్పుడు మనం ఈ ప్రక్రియ కంప్లీట్ చేద్దాము, నియామక పత్రాలు ఇచ్చేద్దాము, group1 ఆఫీసర్ని ఆ సీట్లు కూర్చోబెద్దాం అనే దాని మీద ఉంది కాన్సన్ట్రేషన్.
ఎస్ ఎస్ అంతే. అవును అవును
అయితే ఇవాళ ఫస్ట్ మనకు వాదనలు వచ్చేసరికి పూజితారెడ్డి ఇష్యూ మీద, ఆ పేపర్ ఇష్యూ మీద రచనారెడ్డి గారు వాదనలు వినిపించారు.
ఎస్ ఎస్
ఏమి వినిపించారు ఇవాళ మనకి?
ఎస్ అయితే ఈ పూజితారెడ్డి గురి ఇష్యూ మాట్లాడే ముందు గవర్నమెంట్ ఎలా ఉంది అంటే ఎప్పుడెప్పుడు చకచక గ్రూప్ వన్ group1 ఇష్యూని గ్రూప్ ఆగమేఘాలు కానీ group1 ఇష్యూని కోర్టులో సర్దుమణిగించాలి.
అదే ఆగ మేఘాల మీద ఉన్నారు.
అంటే I mean clear చేయాలి, కోర్టు నుంచి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకోవాలి.
అంటే వాస్తవంగా
group1 విద్యార్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి బహిరంగ సభ పెట్టి తెలంగాణలో తెలంగాణ ఫామ్ అయిన తర్వాత మొదటిసారి ఈ group1 నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పాలని కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే ఇప్పుడున్న ప్రభుత్వం కమిట్మెంట్ తోటి ఉంది.
కమిట్మెంట్ తోటి ఉంది.
ఓకే, అంటే వాళ్ళ చిత్తశుద్ధికి వాళ్ళ యొక్క స్పీడ్నెస్కి we are hands up. వాళ్ళ వర్షన్ వాళ్ళది, ఓకేనా.
అవును.
అయితే అభ్యర్థుల తరపున వర్షన్ ఏంటంటే మీ యొక్క నోటిఫికేషన్లో నోటిఫికేషన్ మొదలుపెట్టిన కాంచి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహి ప్రిలిమ్స్, నెక్స్ట్ మెయిన్స్, మెయిన్స్ అయిపోయిన తర్వాత ఎవల్యూషన్ వాల్యుయేషన్, తర్వాత సెంటర్ల కేటాయింపు, మార్క్స్ల ప్రకటన, జిఆర్ఎల్ వరకు మీలో చాలా తప్పులున్నాయని చెప్పేసి అభ్యర్థులను తీవ్ర ఆందోళనతో ఉండడం జరిగింది. సో వీరిద్దరి మధ్యలో వచ్చిన ఫైట్ తోటి ఇద్దరు కోర్టులు మెట్టెక్కడం జరిగింది.
ఓకేనా? అంటే ప్రభుత్వం కోర్టు మెట్టట్లేదు. సో దాంట్లో అవతల అవ అవకతవకలు జరిగినాయని చెప్పేసి అభ్యర్థులు కోర్టులు మెట్లు ఎక్కడంతో ఈ యొక్క నోటిఫికేషన్ కి బ్రేకులు పడ్డాయి. ఓకేనా? బ్రేకులు పడ్డ తర్వాత అభ్యర్థుల యొక్క వాదనలు, tgpsc యొక్క వాదనలు విన్న యొక్క కోర్టు ఏం చేసింది అంటే, ఇప్పటితోటి మీ యొక్క నియామక ప్రక్రియ అనేది ఆపండి, that means certificate verification వరకే మీ యొక్క ప్రాసెస్ ని జరపండి, తర్వాత ఆపండి. హైకోర్టులో వాదోపవాదాలు విన్న తర్వాత మేము ఇచ్చే తీర్పు లోబడే మీ యొక్క ఫర్దర్ స్టెప్స్ అనేవి ఉండాలని చెప్పేసి హైకోర్టు అనేది చాలా తీవ్రంగా, అంటే తీవ్ర తీవ్రంగా అనొద్దు, మనం ఏంటంటే చాలా ఘాటుగా ఖండించింది ఈ యొక్క నోటిఫికేషన్ మీద.
ఓకే.
సో ఇది ఎక్కడ వరకు వెళ్తున్నది మనం చూడాలి.
అంటే ఇప్పుడు మే రెండున మనకు చివరిగా ఇవాళ వాదన జరిగాయి group one issue మీద.
Yes. ఎస్
ఇంకో ఇష్యూ మనకు రచనారెడ్డి గారు ఏం రే- ఏం రేజ్ చేశారంటే ఈ ఓఎంఆర్ షీట్స్ గురించి మనకి అక్కడ థర్డ్ ఎవాల్యూటర్, అక్కడ మనకు థర్డ్ ఎవాల్యూటర్ గురించి మనకి ఎటువంటి మార్కులు వేసడానికి ఆస్కారం లేదు, ఎటువంటి పొందుపరచలేదు.
okay ఎస్ yes
ఈ point నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను.
yes yes ఎస్
అయితే ఇవాళ కూడా ఆ పాయింట్ డిస్కషన్ వచ్చింది.
ఓకే
అసలు ఏంటి మనకి O M R sheet third evaluator issue ఏంటి?
అయితే tgpsc ఒక అడ్వకేట్ జనరల్ ఉంటాడు వాళ్ళకి, నెక్స్ట్ వేరే ప్రైవేట్ లాయర్స్ పెట్టుకుని అది వాదిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభ్యర్థుల తరపున ఒక లాయర్ పెట్టుకుని వాదిస్తారు.
ఉమ్,
అయితే అభ్యర్థులు అంటే వాళ్ళు చాలా కీలకంగా ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి తెలియని పాయింట్స్ కానీ వీళ్ళకి తెలియని పాయింట్స్ కానీ విద్యార్థులు లేవనెత్తారు.
ఉమ్, ఉమ్.
అంటే ఎవ్రీ విద్యార్థి ఎవరైతే లాస్ అయ్యారో అతనే ఒక అడ్వకేట్ లాగా బిహేవ్ చేస్తున్నాడు అనమాట.
ఓకే.
అంటే అతనికి వాదించేంత అర్హత లేకపోయినా కానీ వాదించే వ్యక్తికి ఇన్పుట్స్ ఇచ్చేంత స్థాయిలో ఈ అభ్యర్థులు అనేది ఎదిగిరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో రచనారెడ్డి గారి ఇష్యూ తీసుకుంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళు ప్రకటించే మార్కులు అంటే ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ ఇవ్వలేదు, డైరెక్ట్ ఇండివిజువల్ లాగింగ్ లిస్ట్ ఇచ్చారు, మార్కులు ఇచ్చారు, జిఆర్ఎల్ పెట్టిర్రు.
ఉమ్, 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 ఉమ్,
ఈ అమ్మాయి ఏమంటుంది, నాకు మార్కులు పెరిగినాయి తగ్గినాయి అంటుంది.
ఉమ్,
సో tgpsc ఏమంటుంది, ఆ అమ్మాయికి ఉన్న మార్కులు ఉన్నాయి, ఈ అమ్మాయి ఫోర్జరీ చేసింది అంటుంది, నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు లేవు.
ఉమ్, ఉమ్. ఓకే.
సో మన యొక్క అభ్యర్థుల తరపున లాయర్ ఏమంటుందంటే మీరు ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ సబ్మిట్ చేయండి, జిఆర్ఎల్ సబ్మిట్ చేయండి, if there if there is any variation అప్పుడు మీరు లాక్లో పడతారు, ఎలాంటి వేరియేషన్ లేకుండా అభ్యర్థి లాక్లో పడతారని చెప్పేసి అభ్యర్థుల తరపున లాయర్ వాదించడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఈ ఎవాల్యూటర్కి సంబంధించి మనకు మొత్తం ఫార్టీ పర్సెంట్ అభ్యర్థులు మనకు తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాశారు.
ఎస్ ఎస్
అయితే ఈ తెలుగు మీడియం అభ్యర్థులకు సంబంధించి ఎవాల్యూటర్స్కి ఎటువంటి అర్హతలు ఉన్నాయి, ఎంతమంది మనకు తెలుగు మీడియం ఎవాల్యూటర్స్ పేపర్లు దిద్దారు అనే డీటెయిల్స్ని రచనారెడ్డి గారు అ- అడిగారు.
ఎస్
అయితే వీళ్ళు tgpsc తరఫున ఏం చెప్తున్నారు, మేము ఆ డీటెయిల్స్ బయట పెట్టాం, వాళ్ళకి బెదిరింపులు వస్తాయి, ఆల్రెడీ మళ్ళీ తర్వాత ఎవరైనా దిద్దాలన్నా పేపర్లు దిద్దాను ముందు రారు అన్నట్టు చిల్లి అవి చెప్తున్నారు.
ఓకే
అవి పరిగణలోకి తీసుకోలేదు. అయితే ఈ తెలుగు మీడియం ఎవాల్యూటర్ సంబంధించి మనకు ఏంటి ఆ ఇష్యూ?
అయితే తెలుగు హైకోర్టు ఇచ్చే వ్యాఖ్యలు గత రెండు మూడు రోజుల నుంచి మెయిన్ స్ట్రీమ్ పత్రికలు ఉంటాయి కదా, మెయిన్ హెడ్ లైన్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఈనాడు కానీ, వార్త కానీ, సాక్షి కానీ అన్ని పేపర్లు తెలుగు మీడియం విద్యార్థుల యొక్క పేపర్లు ఎవరు దిద్దిర్రు క్వశ్చన్ మార్క్ ఎవ ఉందా అనేది మెయిన్ పత్రికలు.
ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళకైనా ప్రావీణ్యం ఉందా మీడియంలో? ఉమ్, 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 ఉమ్,
డిజిటల్ మీడియా Teenmar Mallanna question mark, Tholi Velugu Raghu question mark, వీళ్ళందరూ క్వశ్చన్ మార్కులు వేస్తారు.
ఉమ్,
అయితే tgpsc దాన్ని ఏం చెప్తుందంటే it's very confidential, so మేము ఈ యొక్క వివరాలు ఎవరికి ఇయ్యము అని చెప్పేసి tgpsc చెప్తున్నాయి.
um, ఉమ్,
అభ్యర్థులు ఏం చేస్తున్నారు అంటే ఎవరిది అంటే తెలంగాణలో ఉన్న యూనివర్సిటీస్కి ప్రతి ఒక్కదానికి ఆర్టీఐ చేసారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ చేసారు.
ఉమ్. అవును.
సో ఇన్ఫర్మేషన్ చేసుకునే బాధ్యత ఎవరికైనా మనకు రాజ్యాంగం ప్రకారం ఉంది.
ఉమ్,
సో వాళ్ళు వేస్తే ఓన్లీ కుత్బుల్లాపూర్ యూనివర్సిటీ, కుత్బుల్లాపూర్లో ఉన్న ఒక డిగ్రీ కాలేజ్ తప్ప ఎవరు స్పందించలేదు.
ఉమ్. ఓకే.
అంటే మా దాని నుంచి మేము ఎవరు పంపించలేదు, కుత్బుల్లాపూర్లో ఉన్న ఒక డిగ్రీ కాలేజీలో ఉన్న డిగ్రీ లెక్చరర్స్ మేము ఎవరు పంపించలేదు చెప్తుంది తప్ప ఎలాంటి యూనివర్సిటీ ఇంతవరకు స్పందించలేదు.
ఉమ్, ఉమ్,
అయితే స్పందించకపోవడం వల్ల అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు గురవుతారు.
ఉమ్.
అసలు ఎవరు పంపించలేదంటే అసలు ఎవరు దిద్దిర్రు, ఎవరు ఏం చేసిర్రు అనేది అడుగుతుంది హైకోర్టు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అదే అడుగుతుంది, అసలు ఎవరితో దిద్దించారో అని అడుగుతుంది. tgpsc మాత్రం కాన్ఫిడెన్షియల్ అని చెప్తుంది.
ఉమ్,
అయితే మొన్న దీని జరిగిన ఆర్గ్యుమెంట్స్ లో tgpsc వాళ్ళ యొక్క లిస్ట్ సబ్మిట్ చేయమంటే వాళ్ళు కాన్ఫిడెన్షియల్ అని చెప్తే హైకోర్టు ఏం చెప్పింది, తక్షణమే మీరు వాళ్ళ యొక్క లిస్ట్ మాకు ఇవ్వండి, అది కాన్ఫిడెన్షియల్ కాదు మేము చెప్తామని చెప్పి టీజీపీ మన జడ్జి గారు చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అది చూడాలి.
అయితే ఈ వాదనలు వింటున్న జడ్జి గారికి ఒక కామెంట్ చేశారు. ఏంటంటే అన్నం అంతా ఉడికిన దానికి ఒక మెతుకు పట్టుకుంటే చాలు, అన్నం మొత్తం మనం చూడాల్సిన ఒత్తి చూడాల్సిన అవసరం లేదు.
అవును, ఎస్ ఎస్
ఎందుకంటే ఇవన్నీ ఇష్యూస్ అవపడుతున్నాయి కాబట్టి జడ్జి గారికి కూడా కొంచెం క్లారిటీ వచ్చేసింది ఇష్యూ మీద.
ఎంత అవును అవును.
సో ఎందుకు అలా జడ్జి గారు కామెంట్ చేశారంటారు మనకి?
అయితే రచనా రెడ్డి గారు వాదనలు వినిపించమని జడ్జి గారు చెప్పారు.
ఉమ్,
అయితే కౌంటర్ టు కౌంటర్ ఫస్ట్ మనల్ని పిటిషన్ పిటిషన్ చేశారు, వాళ్ళు దాన్ని కౌంటర్ వేసారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ కౌంటర్ మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. ఎంతసేపు ఉన్నా కానీ వాదనలు ఆడిన ఒక ఐదు పాయింట్ల గురించే.
ఉమ్, ఉమ్,
పది మంది ఎందుకు ఎక్కువ వచ్చారు, ఉర్దూ మీడియంలో ఒకరు ఎందుకు వచ్చారు, తెలుగు మీడియం పేపర్లు ఎవరు దిద్దిర్రు, మూడో వేల ఎవరు ఏడ మార్కులు వేసారు, ఈయనే తిరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును,
జడ్జి గారికి రోజు ఆ వాదన వింటారు, ఆయన విసిగిపోతున్నాడు.
ప్రీవియస్ డేలో అదే ఉన్నారు మనకు మే రెండున కూడా అదే.
మూడు రోజుల నుంచి అదే కానీ డిఫరెంట్ ఆస్పెక్ట్లో వింటారు.
ఉమ్, ఉమ్,
విన్నప్పుడు జడ్జి గారు ఏమన్నారు అంటే, రచన గారు చెప్తుంటే రచన రెడ్డి గారు అన్నం ఉడకాలంటే ఒక మెతుకు చాలండి, మీరు ఊరికే అంటే అన్ని చెప్పకుండా అంటే ఏంటంటే ఆయన కన్ను అర్థమైనాయి, సో నేను డిసిషన్ తీసుకుని స్టేజ్కి వచ్చిన, మీరు ఏమంటే ఫైనల్ కంక్లూడ్ అని చెప్పండి, మనం అర్థం చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే అట్లనే ఇష్యూస్ చెప్తుంటే రచనారెడ్డి గారు ఒక ఎగ్జాంపుల్ గా ఒక ఇష్యూని మళ్ళీ ఉదాహరించారు. ఏంటంటే పశ్చిమ బెంగాల్ సంబంధించిన ఇష్యూ.
ఓకే ఓకే
అక్కడ ఎగ్జామ్ ట్రాన్స్పరెన్సీ లోపం వల్ల మనకి ఏం పరిణామాలు జరుగుతున్నాయో చెప్పారు.
ఓకే
ఇప్పుడు అదే జరగకుండా ఉండాలి అంటే మనకి ఇంకా కొంచెం ఈ వాదనలు వినాల్సిన అవసరం ఎంతైనా ఉందంటారు?
అయితే ఏదైనా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేస్తుంది, నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ని కండక్ట్ చేసి అంటే నిజమైన అర్హులని గుర్తించి, అంటే పరీక్ష ద్వారానో లేకపోతే మౌఖిక పరీక్ష ద్వారానో లేకపోతే డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ ద్వారానో ఏదో ఒకటి చేసేసి అర్హులైన అభ్యర్థులు నిర్ణయించి ఆడ పెడుతుంది.
ఉమ్,
పెట్టినాక తర్వాత వాళ్ళని నిర్ణయించేసి పెడితే గవర్నమెంట్ వాళ్ళని రిక్రూట్ చేసుకొని, ఏంటంటే రిక్రూటింగ్ ఏజెన్సీ వీళ్ళు చేయాల్సిన పని ఇదే.
అవును
కానీ వేరే గవర్నమెంట్లో చూసుకుంటే ఇటువరకు చాలా లోపాలు జరిగినాయి. సో వాళ్ళు నిర్ణయించలేకపోయారు, కోర్టుల చుట్టూ పోయారు. ఆల్రెడీ అర్హులైన అంటే అర్హులుగా గుర్తించిన అభ్యర్థులు ఈరోజు అనర్హులుగా గుర్తించబడడం వల్ల మనం ఆల్రెడీ చాలా కేసులు చూస్తున్నాం. సో దీనివల్ల ఏంటంటే పబ్లిక్ అంటే రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ చేసిన లోపాల వల్ల చాలా మంది అభ్యర్థులు రోడ్ల పాలైన విషయాలు మనం చూస్తున్నాం.
అయితే ఇదొక ఇష్యూ మనకి. ఈ tgpsc గురించి మాట్లాడుకుంటే మనకు ఇప్పటికే పద్దెనిమిది క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యాయి.
ఓకే,
అంటే ఇప్పుడు ఒక తెలంగాణ వచ్చిందే మన ట్యాగ్లు నీళ్లు నిధులు నియామకాల మీద.
ఎస్, నిధులు నియామకాలు. Yes yes
ఇప్పుడు పన్నెండేళ్ల సమయం వృధా అయిపోతుంది.
ఓకే
ఎంతో మంది ఆస్పిరెంట్స్ అసలు first group group one notification ఇది.
yes
అంటే దాదాపు ఒక దశాబ్ద కాలంగా aspirants కొంతమంది అయితే అదే నా లైఫ్ అనుకొని అంత ఫ్యామిలీని వదిలిపెట్టి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఒక నోటిఫికేషన్ వచ్చింది ఇప్పుడు అయితే ఎగ్జామ్ అని లీవ్స్ పెట్టి two three months leaves పెట్టి మళ్ళా నోటిఫికేషన్ వచ్చింది మళ్ళా లీవ్స్ పెట్టి అట్లాంటి ఇట్లాంటి అన్ని ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇన్ని ఇష్యూస్ అవుతున్నప్పటికీ మళ్ళీ ఇప్పుడు చివరికి మళ్ళీ ఆ గేమ్ లో కాక ఏదో గేమ్ ఉంటది కదా, మళ్ళీ తోక కాడికి వచ్చినట్టే అయిపోతుంది.
yes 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 okay yes yes yes
అసలు ఏంటి ఎక్కడ లోపం ఉంది మనకి యూపీఎస్సీలో? మరి ఇన్ని ఇన్ని అవతవకలు కావు కదా, ఎందుకు మనకు స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఎన్ని లోపాలు వస్తున్నాయి?
అయితే అయితే ఏదైనా ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక పాలసీ మీద వర్క్ చేస్తుంది. సో పాలసీ మీద వర్క్ చేసినప్పుడు పాలసీలో ఉన్న పాలసీ డాక్యుమెంట్లో ఉన్న విషయాల ప్రకారం పోతే ఎలాంటి అవకతవకలు జరగవు. ప్లస్ ఎలాంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ ఎదురు సవాల్ ఎదుర్కోదు, ఒక సవాల్ ఎదుర్కోదు. కానీ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎట్లా ఉంటుంది అంటే ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడు దాని యొక్క పాలసీస్ మరి దాని యొక్క జీవోలు మారుతాయి. సో ఒకటే నోటిఫికేషన్ రెండు మూడు జీవోల మీద ఇష్యూ అయిన దాఖలు చూసినాం. అదే మన గవర్నమెంట్ మన Telangana group one notification చూస్తుంటే మొదటిసారి వచ్చిన group one notification G O fifty five మీద వస్తే ఇప్పుడు జియో ట్వంటీ నైన్ మీద వచ్చింది.
తర్వాత
సో ఇలాంటి ఇష్యూస్ వల్ల ఏమవుతుందంటే అభ్యర్థులు తీవ్ర గందరగోళంలో ఇరుక్కోబోయి వాళ్ళ యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిపోతుంది.
ప్రశ్నార్థకం అయిపోతుంది.
సో ఇలాంటి ఇష్యూస్ వల్ల ఎగ్జామ్స్ పెట్టుడు వాళ్ళ వంతు, పరీక్ష రాసడం మన వంతు. కానీ ఎగ్జామ్స్ పెట్టుడులోనే వాళ్ళ ప్రశ్నార్థకం ఉంటే మన రాసిన వాళ్ళు ఎంత ప్రశ్నార్థకం ఉందో మనం ఆలోచించుకోవాలి.
ఇప్పుడు రాసిన తర్వాత ప్రక్రియ ఇంకెక్కువ ప్రశ్నార్థకం అయిపోతుంది.
Yes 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 <laughs> yes అదే yes what I'm saying is that that only.
present exam attempt చేసడం కాదు, మళ్ళీ ఎగ్జామ్ రాసేసిన తర్వాత ఇంకేం పరిణామాలు.
Yes
అయితే ఇదొకటి మనకి ఇదంతా మనకు ఓన్లీ పిటిషన్ తరపున. ఇప్పుడు అటు సైడ్ ఆలోచిస్తే ఇప్పుడు ఐదు వందల అరవై మూడు మంది సెలెక్ట్ అయ్యారు.
yes
వాళ్ళు కూడా నేను అందరినీ అనను, చాలా మంది అందులో జెన్యున్ గా వచ్చిన క్యాండిడేట్స్ ఉంటారు.
అవును yes yes absolutely yes
చాలా మంది effort పెట్టి వాళ్ళు ఎంతో ఎఫర్ట్ పెడితేనే వాళ్ళ ఎగ్జామ్కి క్వాలిఫై అయ్యారు.
Yes yeah yeah yeah
కొంతమంది వల్ల వాళ్ళు కూడా వాళ్ళ విలువైన సమయాన్ని, విలువైన జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుంది ఈ నిర్వాకం వల్ల.
అయితే దీని గురించి మాట్లాడితే మెయిన్ మీడియం డిఫరెన్స్ అనేది వస్తుంది.
ఉమ్, ఉమ్,
Telugu medium, English medium. Select అయిన వాళ్ళు వాళ్ళు అనామకులని నేను అనలేను, సెలెక్ట్ కాని వాళ్ళు అనామకులని నేను అనలేను.
ఉమ్, ఉమ్. అదే జడ్జి గారు అన్నారు, సెలెక్ట్ అయిన వాళ్ళు కొంచెం బాధపడితే సెలెక్ట్ కాని వాళ్ళు ఇంకా రెట్టింపు బాధలతో ఉన్నారని ఆ మన tgpsc తరపు రాజ న్యాయవాది రాజశేఖర్ గారికి చెప్పారు.
ఎందుకంటే ఎస్ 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 అదే నేను అనేది. మోస్ట్ ఆఫ్ the ఇప్పుడు సెలెక్టెడ్ లిస్ట్ లో మోస్ట్ ఆఫ్ my friends ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు చెప్పేది ఏంది అంటే మేము సెలెక్ట్ అయినాము కానీ ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు, మా భవిష్యత్ అనేది ప్రశ్నార్థకంగా వాళ్ళు ఫీల్ అవుతారు.
ఉమ్.
సెలెక్ట్ వీళ్ళు హ్యాపీ లేరు.
వాళ్ళు హ్యాపీగా లేరు, వీళ్ళు హ్యాపీగా లేరు. ఉమ్,
ఇంకోటి ఏంటంటే సెలెక్ట్ అయిన వాళ్ళు one of my colleague, so ఆయన ఎక్సలెంట్ స్కోర్ చేసిండు.
ఉమ్, um, ఓకే.
ఆయన స్కోర్ చూసి నేను టాప్ లిస్ట్లో ఉంటాను అనుకున్నా, కానీ ఇప్పుడు సెలెక్టెడ్ లిస్ట్లో ఉండు కానీ ఏదో బాటమ్ పోస్ట్లో ఉండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఏంది అంటే తెలుగు మీడియంలో చూపించిన వివక్షత వల్ల అదే వ్యక్తి అంటే అతను రాసిన కంటెంట్ కానీ, అతను చేసిన అటెంప్ట్ కానీ, అతను స్పెండ్ చేసిన టైం కానీ అదే ఇంగ్లీష్ మీడియం రాస్తే he state top టెన్లో ఉండేటోడు.
ఉమ్, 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 ఉమ్,
సో ఏంది అంటే మనం ఇప్పుడు వాళ్ళని నిందించినాం, వీళ్ళని నిందించినాం.
ఉమ్, ఉమ్.
సో కోర్టు గొప్ప చెప్పినాం, కోర్టు ఏం చెప్తుందో మనం చూడాలి.
ఓకే, మొత్తానికైతే ఇప్పుడు స్టే అనేది జూన్ లెవెన్ వరకు కొనసాగుతుంది.
Yes, June eleven my favourite date.
<laughs> Okay okay. So friends, ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే జూన్ లెవెన్ వరకు ఈ group one నియామక పత్రాల జారీ విషయంలో ఈ స్టే అనేది ఇంకా మనకు కొనసాగుతుంది. మళ్ళీ జూన్ లెవెన్ ఈ group1 పరీక్ష విధానంపై మళ్ళీ కోర్టులో, హైకోర్టులో వాదనలు జరగనున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మధ్యలో బలవుతున్నది మాత్రం ఎంతో విలువ సమయం ఉన్న నిరుద్యోగులు, ఎంతో ఎఫర్ట్ పెట్టిన అభ్యర్థులు. అటు మనం అభ్యర్థుల తరపున మనం అనలేము, పిటిషనర్ల తరపున మనం చెప్పలేము. ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు బాధపడుతున్నారు, సెలెక్ట్ కాని వాళ్ళు బాధపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మనకు న్యాయం గెలవాలి. కొంచెం సమయం తీసుకున్నా కూడా ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఇష్యూ, పశ్చిమ బెంగాల్ ఇష్యూలో కూడా మనకి ఎంతో అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత, సర్వీస్ చేసిన తర్వాత కూడా వాళ్ళ నియామకాలు క్యాన్సిల్ చేసింది.
ధర్మో రక్షిత రక్షిత.
అలాంటి పునరావృతం కావద్దు అంటే కొంచెం డిలే అయినా పర్వాలేదు, మంచి వర్డిక్ట్ వస్తుందని ఆశిద్దాం. సో ఇదే ఛానల్లో మీకు మళ్ళీ ఇంకా మంచి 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 కంటెంట్ వస్తుంది. కరెంట్ అఫైర్స్, ఇతర ఇష్యూస్ మీద, బర్నింగ్ ఇష్యూస్ మీద మీకు కంటెంట్ తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తాము. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ group one ఇష్యూపై మనకి ట్రూత్ will hail, సత్యమేవ జయతే. Thank you guys, thank you Naresh.
Thank you Shravan.